పెద్దమ్మా
అన్నయ్య చెప్పు, సినిమా బాగుందండి.
అరే జరుగుని బ్రో, మీరే సగం పడుతున్నారు.
అమ్మా ప్రభాస్ అన్న ఇట్టు కొట్టాడు.
సో కూటమి విజయం సాధించిన తర్వాత వచ్చినటువంటి మొదటి పాన్ ఇండియా పెద్ద మూవీ ఇది. సో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా చాలా ఆనందపడుతున్నారు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా చాలా సపోర్ట్ చేస్తారు కల్కి మూవీకి.
చాలా అండి, బాగా అండి. అందరూ నేను అందరు అభిమానులకి కూడా మరి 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 ప్రతి ఒక్కరికి ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అవనివ్వండి, మా అభిమానులే అని అవనివ్వండి, అందరికీ నేను హృదయపూర్వకంగా నా ధన్యవాదం తెలుపు.
సో మీరేం చెప్తారు?
తప్పుకోండి బ్రో మీరు.
బ్రో బ్రో కొంచెం జరగండి బ్రో. అన్నా అన్నా కొంచెం జరగన్నా బ్రో, జరగండి బ్రో. అన్నా అన్నా జరగన్నా జరగన్నా.
పెద్దమ్మా.
అన్నయ్య చెప్పు, సినిమా బాగుందండి.
అరే జరుగుని బ్రో, మీరే సగం పడుతున్నారు.
అమ్మా ప్రభాస్ అన్న ఇట్టు కొట్టాడు.
కూడా అద్భుతమైన మూవీ ఇది. ఎక్కడున్నామో తెలియలేదు. అంటే కృష్ణంరాజు గారి కళ ఎప్పటి నుంచో కర్ణ చేయాలి అని ఆ క్యారెక్టర్లో లాస్ట్లో కర్ణలో ప్రభాస్ని చూసేసరికి అసలు ఒకసారికి అసలు ఇంకా మైండ్ బ్లోయింగ్.
మేడం అది ట్విస్ట్ రివీల్ చేయలేదు, మీరు రివీల్ చేస్తారు కర్ణ అని.
లేదు, సినిమాలో తెలుస్తుంది కదా ఈజీగా లాస్ట్
అవునవును
విజయ్ దేవరకొండ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు.
చాలా ఎక్సలెంట్ గా చేశారు ఆయన.
మేడం, ఇప్పుడు కృష్ణంరాజు గారితో ఎప్పుడు అమితాబ్ బచ్చన్ గారు స్క్రీన్ షేర్ చేసుకోలేదు, ప్రభాస్ గారు చేసుకోవడం ఎలా అనిపించింది మీకు?
ఆయన అర్జునుడుగా అవును, చాలా ఆనందంగా ఉంది నాకు. అది చూస్తూ ఉంటే ఆ ఇద్దరు కాంబినేషను నాకు అందులో కృష్ణరాజు గారు కనిపించారు. వాళ్ళిద్దరూ చేయాలని అలాంటి క్యారెక్టర్స్ నాకు ఉండేది.
ఎక్కడన్నా కొంచెం ముందు పెట్టనా మైక్?
ఆ కోరిక అమితాబ్ బచ్చన్ గారు తీర్చారు, అది Nagi గారు తీర్చారు.
Right, thank you.
ఇంకా ఇందులో అమితాబ్ బచ్చన్ గారి గురించి అయితే ఇంకా అసలు వీళ్ళు ఇంక అసలు సుప్రీమ్స్. వీళ్ళు ఏంటంటే ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయో అన్ని లాంగ్వేజెస్ కన్నా అద్భుతమైన ఒక సినిమా మన కల్కి. అది కమల్ హాసన్ గారు లాస్ట్ లో చూసేసరికి అసలు అయ్య బాబా అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట.
So part two part two గురించి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు, దాని గురించి.
ఇదే ఇలా ఉంది అంటే పార్ట్ టూ దీనికి వెయ్యి రెట్లు ఎక్కువ ఉంటుందని నేను ఊహిస్తున్నాను. దీన్ని కూడా నేను ఇంతలా ఊహించలేను కన్నా ఎక్కువ మన ఇంకా మనకి అసలు అంతు చిక్కని ఒక అద్భుతమైన సినిమా ఈ కల్కి.
ఓకే,
అందరికీ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మనకి ఒక అద్భుతమైన సినిమా ఇచ్చారు మా నాగి గారు, పత్తు గారు.
ఇప్పుడు రాజమౌళి గారు కూడా యాక్ట్ చేశారు, ఎలా అనిపించింది అమ్మా మీకు స్క్రీన్ మీద?
అది చూస్తే నేను అది స్క్రీన్ షాట్ కూడా చూసి అందరికీ పంపించాను. చాలా బాగా అనిపించింది. ఆ గురు శిష్యులు ఇద్దరు మళ్ళీ ఇందులో కనిపించేసరికి చాలా ఆనందం అనిపించింది. ఒక బాహుబలి ఎలా అయితే ఆయన ఇచ్చారో అలాగే ఈయన మన
అమ్మా విజయ్ విజయ్ ప్రభాస్ నా ఫైట్ సీన్ ఎలా అనిపించింది క్లైమాక్స్ లో?
ఆగు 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 ఆగు.
ఈయన ఒక బాహుబలి ఎలా అయితే ఇచ్చారో రాజమౌళి గారు, దానికి వంద రెట్లు ఎక్కువగా ఉంది ఈ సినిమా కల్కి.
దండం పెడతారా?
రాజమౌళి గారు భవిష్యత్తులో మహాభారతం మహాభారతం సినిమా తీస్తామని చెప్పేసి అన్నారు. సో దాంట్లో ప్రభాస్ గారు ఎటువంటి పాత్ర పోషిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారమ్మా?
ఆయన ఏ పాత్ర ఇచ్చినా కూడా కృష్ణురా అదే మన ప్రభాస్ గారికి ఆ పాత్రకి న్యాయం జరుగుతుంది. అందులో మనకు క్యారెక్టర్ కనిపిస్తుంది కానీ మా బాబు ప్రభాస్ గారు కనిపించాడు. లాస్ట్లో అదే సీను నాకు కనిపించింది. అయితే ఏదైతే కృష్ణరాజు గారు నమ్మి ఈ ప్రాజెక్టుని మన ఆయన శిష్యుడిగా మా నాగే గారికి అప్పచెప్పారో దానికి వెయ్యి రెట్లు కాదు, థౌజండ్ రెట్లు కాదు న్యాయం చేశారు మా నాగే గారు. కృష్ణరాజు గారు చాలా ఆనందిస్తారు. అబ్బో అసలు మైండ్ బ్లోయింగ్ ఈ మూవీ. మా బాబు
ప్రేక్షకుల యొక్క రెస్పాన్స్ మీకు ఎలా అనిపించిందమ్మా థియేటర్లో?
అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లాప్స్ విజిల్స్ తప్ప ఎక్కడ ఆగలేదన్నమాట. అందరూ కూడా నాకు మొత్తం ఇంటర్నేషనల్ గా కూడా అన్ని మొత్తం విదేశాల నుంచి కూడా నాకు మొత్తం నాకు ఫోన్ అంతా అవే మెసేజ్, ఇది ఇంకొక లెవెల్లో ఉంది మేడం, ఇంకో లెవెల్లో ఉంది. ప్రభాస్ గారు అయితే అసలు ఇంకా ఆయన సుప్రీం హీరో కాదు, అసలు యూనివర్సల్ హీరో కాదు, అంతకన్నా ఎక్కువని అందరూ చెప్పడం నాకు చాలా గర్వంగా ఉంది.
సో కూటమి విజయం సాధించిన తర్వాత వచ్చినటువంటి మొదటి పాన్ ఇండియా పెద్ద మూవీ ఇది. సో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా చాలా ఆనందపడుతున్నారు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా చాలా సపోర్ట్ చేస్తారు కల్కి మూవీకి.
చాలా అండి బాగా అండి. అందరూ నేను అందరూ అభిమానులకి కూడా మరి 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 ప్రతి ఒక్కరికి ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అవనివ్వండి, మా అభిమానులే అని అవనివ్వండి, అందరికీ నేను హృదయపూర్వకంగా నా ధన్యవాదం తెలుపుకుంటున్నాను.
సో మీరేం చెప్తారు?
Thank you very much.
Okay okay
Thank you.
Climax లో ప్రభాస్ అన్న విజయ్ ఫైట్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయండి. అవి అయితే ఇంకో వేరే లెవెల్లో ఉన్నాయి, దీనికి మాటలు లేవు.
ఓకే అమ్మా, thank you.